ఘనంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం బెజ్జంకి మండలంలోని బెజ్జంకి, దాగిళ్లపూర్, చిల్లాపూర్, లక్ష్మీపూర్ తదితర గ్రామాలలో శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం సీతారామ కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆయా గ్రామాలలో భక్తులు, ముఖ్యంగా మహిళలు భక్తి శ్రద్ధలతో సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. అనంతరం అన్నదాన వితరణ కార్యక్రమం జరిగింది.
చెయ్యి చెయ్యి చెయ్యి.
అంటే
రామచంద్ర మహారాజ్ కి.
మన బెజ్జంకి మండల కేంద్రంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి హనుమాన్ దేవస్థానంలో ఈరోజు శ్రీ సీతారామచంద్ర కళ్యాణం ఘనంగా జరుగుతున్నది. ఈ యొక్క హనుమాన్ దేవస్థానం గత కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ నిర్మించినట్టు ప్రతీతి. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటిది ఏంటంటే విశేషము, ఇక్కడ ఉన్నటువంటి శివలింగము కాశీ నుండి కాశీ నుండి నడక ద్వారా తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించినారనేటువంటి ప్రతీతి ఉన్నది. ఈ సంవత్సరము దాతల సహాయం చే లక్షల రూపాయలతోటి ఇక్కడ యొక్క జీర్ణోద్ధరణ కార్యక్రమం కూడా జరి- జరిగింది. మరి ఇక ముందు కూడా రకరకాలైన కార్యక్రమాలు చేయడం మేము చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు మాత్రం స్వామివారి కళ్యాణం ఎంతోమంది గు- గుడిలో చేసేవాళ్ళం. తక్కువ ప్రదేశం ఉండడం వల్ల అందరి యొక్క మిత్రుల యొక్క సలహా మేరకు బయట యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవంగా వచ్చిన వారందరికీ ఆ యొక్క స్వామి వారి యొక్క శుభాశీస్సులు ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.